15. ఏమ్మా, వచ్చే వారం ఎక్కడి నుంచి వస్తావు?
ఏలూరు నుండి వస్తాను.
ఇక్కడే ఉంటున్నావు, డైలీ సర్వీసా?
ఆహా, లేదులే, గుడికి వస్తా నేను. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావా అమ్మ వ్యాపారం?
నేను ఎప్పుడో 40 సంవత్సరాలు బట్టి.
ఆ, పిల్లలు ఉన్నారా?
వాళ్ళు రారు, వాళ్ళకి వాళ్ళే చదువుకున్నారు.
ఆ.
కొడుకు కోడళ్ళు వాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు బతికిరు.
ఇక్కడే అమ్ముతావు బిజినెస్? ఎంత ఉంటుంది మా అమ్మ లాభం?
వస్తాయి 200, 300.
Thank you మా అమ్మ.
మా అమ్మ కింద పడుతుంది.
ఆ, పర్లేదులే. అదే.
మీరు చూస్తున్నారా?
ఆ,
మీ ఆయన గారు ఉద్యోగమేనా?
ఈ రెండు కలిపి, రెండు కలిపి ఇవ్వు.
ఏమైనా కన్న పిల్లలు పెట్టాలి కదమ్మా.
అవును.
వ్యవసాయం ఏమైనా అంతేనమ్మా.
అవును మా అమ్మ.
నా పిల్లలు పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు.
నీ పేరు చెప్పు మా అమ్మ.
నా పేరా? విజయ్ కుమార్ అండి.
గట్టిగా చెప్పు.
విజయ్ కుమారి.
ఏం చేస్తావు నువ్వు?
ఈ మా పట్ట అయిపోయాక మామిడికాయ.
సరే, మరి నీకు నేను చీర తీసుకొస్తాను, చీర తెచ్చాను, ఇస్తున్నాను. నీకు పోయిన వారం చీర తీసుకొస్తానని చెప్పా. ఇదిగో చీర, నీకు ఎలా నచ్చిందో లేదో తీసి చూపించు.
ఇంక నచ్చినా నచ్చిపోయినా పుణ్యం చేసిన దాన్ని మనం ఏమో మాట్లాడతాం.
ఇవాళ మొక్కజొన్న పెట్టకుండా మామిడికాయలు పెట్టావా? చూడు, చీర జాకెట్ ఉంది.
కాటనేనండి.
కాటన్ చీరే. సరిగ్గా వేసుకో పైకి పైకి సార్. ఎలా ఉంది చీర?
బాగానే.
ఇలా వేసుకో.
నచ్చిందా? జాకెట్ కూడా ఉంది అందులో, పట్టుకో.
పట్టుకో.
అది. ఇక మామిడికాయలు అమ్మ మా అమ్మకే మొక్కజొన్న కండ్లైన మా అమ్మకి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు మా అమ్మ నువ్వు?
నేను ఈ పని 40 సంవత్సరాలు బట్టి చేస్తున్నా.
40 సంవత్సరాలు. పిల్లలు ఉన్నారా?
మా ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు.
అయినా నీ సొంత కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, ఎందుకని?
ఒకరికి చేయి చాపి వాళ్ళు పెట్టిన దాకా నాకు ఇష్టం ఉండదు.
అదే విషయం గట్టిగా చెప్పు.
వాళ్ళు పెట్టిన దాకా ఉండాలంటే మొన్న మొక్కులుగా వాళ్ళు దీని పనికి వెళ్ళి వండుకున్న దాకా మనకి ఎందుకు? ఆ గిద్దరు బియ్యం కాసుకొని ఏళ్ళపడిన ముద్ద తింటే పోదు.
మరేంటి జీవనం? ఈ మొక్కజొన్న కండ్లును మామిడికాయలు అమ్ముతావు. సరే, మా అమ్మ చూసారా ఎంత ఖచ్చితంగా చెప్పిందో, సొంత కాళ్ళ మీద నిలబడాలని, ఇండిపెండెంట్ బామ్మ.
మా
శారీ ఎలా ఉందో చెప్పు.
ఈ శారీలు ఏమి లేవండి, కార్యాలు.
చీర ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
బాగుందా? నచ్చిందా? ఓకే. ఎలా నచ్చిందా చీర? జాకెట్ కింద పడింది చూడు. అది కలర్ ఇష్టమేనా?
ఇష్టమే.
సరే, భోజనం చేసావా మరి?
ఆ ఇంటికాడ చేసి ఇప్పుడే వచ్చానమ్మా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
40.
40.
40 సంవత్సరాలు.
ఒక్కదానివే వండుకొని తింటావు ఇంకా ఎవరి మీద ఆధారపడకుండా. ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి మా అమ్మ?
కోళ్ళకి వెళ్ళాక మా ముసలాయన చచ్చిపోయి 7 సంవత్సరాలు.
తాత చచ్చిపోయిన కాడి నుంచి.
అది వరకే మా పెద్ద అగ్గిన పడి వచ్చారు.
మా అమ్మ ఆనందం చూసారా చీర ఇచ్చానని.
నాకు ఆనందం కాదు, మంచితనం. మీరు మంచివారు అది.